అసలును వదిలి కొసర్ను చూపెట్టిర్రు. శనిగకుంట బ్లాస్టింగ్ కేసు నిందితుల అరెస్టుపై అనుమానాలు. ముఖ్యులను రక్షించేందుకు చేతులు మారిన లక్షలు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలోని శనిగకుంట చెరువు మత్తడి పేల్చివేత కేసులో అసలు నిందితులను వదిలేసి కొసరోళ్లను పట్టుకున్నారనే ప్రచారం జోరుగా సాగుతున్నది. చెరువులో మట్టిని నింపడం వలన వెనుకకు పోటు దాన్ని ఇండ్లలోకి చేరుతుంది. మట్టి నింపిన నిందితులపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని పట్టణవాసులు ప్రశ్నిస్తున్నారు. పదకొండు ఎకరాల పట్టా భూమిలో వేల ట్రిప్పులు మొరం తరలిస్తుండగా మైనింగ్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు, పోలీసులు పట్టించుకోరా అని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చెరువు మత్తడి ధ్వంసం కేసులో అసలైన లీడర్లను వదిలి కూలీకి పనిచేసే వారిని చూపెట్టినట్లు ప్రజలు పట్టణ ప్రజలు బాహటంగానే చర్చించుకున్నారు. చెరువులో వేల ట్రిప్పులు మట్టిపోసి వెంచర్ వేసేందుకు ప్రయత్నించిన బడా నేతలను ఎందుకు వదిలారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మట్టి నింపడంతోనే ఇళ్లలోకి నీరు. శనిగకుంటలో వేల ట్రిప్పుల మట్టిని నింపిండ్రు. అప్పటి గప్పటి నుంచి వానలు బాగా పడ్డప్పుడల్లా మా ఇళ్లలోకి నీరు వస్తుంది, మునుపు రాకపోతుండే. తుర్కపంతులు పేరిట ఈ భూమి ఉన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం, ఎప్పుడు గిట్ల కాలేదు. మొన్నటి మొన్న వచ్చిన వాన నీళ్లు ఇండ్ల దాకా వచ్చినాయి, ఇప్పటికీ నీటి తడి ఆరలేదు. మున్పటి వల్లే నీళ్లు చెర్లకు పోయేటట్టు చూడుండ్రి. పాముల భయంతో సత్తున్న బోరెకంల చెన్నూరు. అస్సలు వదిలి కొసర్ను చూపెట్టుర్రు అని చెప్పి చెన్నూరు పోలీసుల పైన విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి ఆ చెరువులో చెరువు భూమిని కబ్జా చేయడానికి, చెరువు భూమిని వెంచర్ చేయడానికి వేల ట్రిప్పులే మట్టి ఓపించినటువంటి ఇట్లా వదిలిపెట్టిరని వాంకిడి పోలీసుల మీద వస్తే, చెన్నూరు పోలీసుల మీద అసలు నిన్న ఇట్లా వదిలిపెట్టి కొసర్ను పట్టిరని చెప్పి విజయక్రాంతిలో వచ్చింది. పోలీసులు దయచేసి కూడా రాజకీయ నాయకులకు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి పనిచేయకుండా బాధ్యతగా కాకి యూనిఫామ్ మీద నమ్మకంతో ప్రజ నమ్మకం ప్రజలకు కల్పించేలా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంతమంది వాస్తవానికి సిపి శ్రీనివాసులు గారు, రామగుండం సిపి శ్రీనివాసులు గారు నిజాయితీగా నిబద్ధతతో అధికారులకు సూచించడం, అనేక వ్యవహారాలలో నిజాయితీగా నిబద్ధతగా అధికారులకు తగు సూచనలు బా బాధ్యతలు చూపెడుతున్నప్పటికీ చెప్తున్నప్పటికీ కొంతమంది అధికారులు ఇక్కడ కూడా మంచి మంచిర్యాల జిల్లా ప్రాంతం, రామగుండం కమిషనరేట్ ప్రాంతంలో రాజకీయాలకు తలొగ్గి కేవలం అసలు నిందితులు వదిలిపెట్టి నిర్దోషులను దోషులుగా మారుస్తూ అనేక రాజకీయ ఒత్తిళ్లకు గురవుతున్నారు పోలీసులు. అంటే పోలీసులు తప్పు చేస్తున్నారని కూడా నేను ఇక్కడ స్పష్టంగా చెప్పడం లేదు, కానీ రాజకీయ ఒత్తిళ్లకు గురి చేసి గురవుతూ రాజకీయ ప్రలోభాలకు లొంగి ఈరోజు పోలీస్ యూనిఫామ్ డ్యూటీ చేస్తే ప్రజలకు ఇబ్బందులు ఏర్పడతాయి, ఉన్న నమ్మకం పోతుంది. కాబట్టి పోలీసులు దయచేసి కూడా అసలైన నిందితులను పై చర్యలు తీసుకుని అసలైన నిందితులకు కఠినంగా శిక్ష వేసి పాపం ఏదో వాళ్ళ అనుచరులను వాళ్ళు నూకి ముందుకు పంపించేసి వాళ్ళపైన కేసు పెట్టండి ఏదైనా ఉంటే మేము చూసుకుంటామని చెప్పి లక్షలు మారి లక్షలు మారినవైన ఆరోపణలు పోలీసుల మీద వస్తాయి. ఈ ఆరోపణలను మనం భరించాల్సిన అవసరం కూడా, అంటే పోలీసులుగా భరించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇవాళ ఉంటారు, రేపు పోతారు. కష్టం వచ్చిందంటే రేపు రాజకీయ నాయకులు కూడా ముందుకొచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి నిజ నిజాలను పోలీసులు ఎంక్వైరీ చేసి అసలైన నిందితులపై కఠిన శిక్ష తీసుకొని పోలీసులకు పై ప్రజలకు పూర్తిస్థాయి నమ్మకం కలిగేలా పనిచేయాలని కూడా సి ఫోర్ విజ్ఞప్తి చేస్తుంది.